వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 8వ అధ్యాయం. దేవుడు నోవాహును అతనితో ఓడలోని సమస్త జీవులను పశువులన్నిటినీ జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఆయన భూమి మీద గాలి వీచేలా చేయగా నీళ్లు తగ్గిపోసాగాయి. జలాగాధం ఊటలు ఆకాశ ద్వారాలు మూసుకున్నాయి. ఆకాశము నుండి ఆ ప్రచండ వర్షం ఆగిపోయింది. నీళ్లు భూమి మీద నుండి క్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి. 150 రోజుల తరువాత ఆ నీళ్లు తక్కువయ్యాయి. 7వ నెల 17వ రోజున ఆ ఓడ అరారాతు పర్వత పంక్తి మీద నిలిచింది. 10వ నెల వరకు నీళ్లు కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉన్నాయి. 10వ నెల మొదటి రోజున పర్వత శిఖరాలు కనిపించాయి. 40 రోజుల తరువాత నోవాహు తాను ఓడకు చేసిన కిటికీ తెరిచి ఒక బొంతకాకిని బయటకు వదిలిపెట్టాడు. భూమి మీద నీళ్లు ఆరిపోయే వరకు ఆ బొంతకాకి అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అప్పుడు భూమి మీద నీరు తగ్గిందో లేదో తెలుసుకోవడానికి నోవాహు ఒక పావురాన్ని బయటకు వదిలిపెట్టాడు. అయితే భూతలమంతటా నీళ్లుండడం వల్ల దానికి వాలే చోటు దొరకలేదు గనుక అది ఓడలోకి నోవాహు దగ్గరకు తిరిగి వచ్చింది. అతడు చెయ్యి చాచి దాన్ని పట్టుకొని ఓడలోకి తీసుకున్నాడు. ఇంకో 7 రోజులు కనిపెట్టి ఆ పావురాన్ని ఓడలో నుండి మళ్ళీ బయటకు వదిలిపెట్టాడు. సాయంకాలానికి అది అతని దగ్గరకు వచ్చింది. అప్పుడే తెంపిన ఆలివ్ చెట్టు ఆకు దాని నోట ఉంది గనుక భూమి మీద నీళ్లు పూర్తిగా తగ్గిపోయాయని నోవాహుకు తెలిసింది. మరో 7 రోజులు కనిపెట్టి ఆ పావురాన్ని బయటికి మళ్ళీ వదిలిపెట్టాడు. అది అతని దగ్గరకు తిరిగి రాలేదు. నోవాహు వయస్సులో 601వ ఏట మొదటి నెల మొదటి రోజున భూమి మీద నీరు ఆరిపోయింది. నోవాహు ఓడకప్పు తీసివేసి బయటికి చూస్తే భూమి ఆరిపోయి ఉంది. 2వ నెల 27వ రోజున భూమి పూర్తిగా ఆరిపోయింది. అప్పుడు దేవుడు నోవాహుతో ఇలా అన్నాడు, నీవు, నీ భార్య, నీ కొడుకులు, కోడళ్ళు ఓడలో నుండి దిగండి. నీ దగ్గర ఉన్న సమస్త జీవులను, పక్షులను, పశువులను, భూమి మీద తిరిగే ప్రతి దాన్ని బయటకి తీసుకురా. అవి భూమి అంతటా విస్తరించి ఫలిస్తూ సంఖ్యలో అధికం కావాలి. నోవాహు అతనితో కూడా అతని కొడుకులు, భార్య, కోడళ్ళు బయటికి వచ్చారు. ప్రతి జంతువు, భూమి మీద తిరిగే ప్రతీది, ప్రతి పక్షి వాటి వాటి జాతుల ప్రకారం ఓడ బయటకి వచ్చాయి. అప్పుడు నోవాహు యెహోవాకు ఒక బలిపీఠం కట్టి అన్ని శుద్ధ జంతువుల్లోనూ పక్షుల్లోనూ కొన్ని తీసుకుని ఆ వేదికపై హోమబలులు అర్పించాడు. యెహోవా ఇంపైన సువాసన చూచి మనస్సులో అనుకున్నాడు, మనిషి అంతరంగంలో ఉద్దేశాలన్నీ బాల్యం నుండి చెడ్డవి గనుక ఇక నేను మనిషి కారణంగా భూమిని మళ్ళీ శపించను.
నేనిప్పుడు చేసినట్టు ఇక నుండి సజీవమైన ప్రతి దానికి మళ్ళీ నాశనం చేయను. భూలోకం నిలిచేంత వరకు విత్తనాలు వేసే కాలం, కోతకాలం, చలి, వేడిమి, ఎండాకాలం, శీతాకాలం, పగలు రాత్రి ఉంటాయి. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.